Hello friends, welcome back to our channel. స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధి, వినియోగం పెరిగేలా భారత ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దేశంలో స్వదేశీ టెక్నాలజీ విప్లవానికి ఈ కార్యక్రమం కృషి చేస్తోంది. అందులో భాగంగా ఇండియన్ రైల్వేస్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను అందుబాటులోకి తెచ్చింది. త్వరలోనే అత్యంత శక్తివంతమైన ఎలక్ట్రిక్ లోకోమోటివ్ను పట్టాలపైకి ఎక్కించనుంది. ఇది భారీ సరుకు రవాణా రైళ్లను చాలా వేగంగా, అలవోకగా లాగుతుంది. ఎలక్ట్రిక్ లోకోమోటివ్కు సంబంధించిన video Beast of Indian Railways పేరుతో తాజాగా భారత రైల్వే శాఖ తన అధికారిక ఎక్స్ అకౌంట్లో షేర్ చేసింది. ఈ వీడియోలో డబ్ల్యూఏజీ ట్వెల్వ్ బి అనే ఎలక్ట్రిక్ లోకోమోటివ్ హైలైట్స్ను రైల్వే శాఖ వివరించింది. ఇది భారీ సరుకు రవాణా రైళ్లను అధిక వేగంతో లాగగలదు. మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా భారత రైల్వే వ్యాగ్ ట్వెల్వ్ బిని రూపొందిస్తోంది. ఇది భారత రైల్వేల అభివృద్ధిలో మైలురాయిగా నిలిచిపోనుంది. వాగ్ ట్వెల్వ్ బి అనేది పన్నెండు వేల హార్స్ పవర్ ఎలక్ట్రిక్ లోకోమోటివ్. ఆ లెక్కన ఇది వాగ్ నైన్ కంటే రెండు రెట్లు శక్తివంతమైనది. ఇది గరిష్టంగా నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆరు వేల టన్నుల బరువును సునాయాసంగా లాగుతుంది. ఇరవై రెండు పాయింట్ ఐదు టన్నుల యాక్సిల్ లోడ్తో కూడిన బోబౌ డిజైన్తో ఇది రానుంది. దీని భవిష్యత్తులో ఇరవై ఐదు టన్నులకు అప్గ్రేడ్ చేయొచ్చు. ఇన్సులేటెడ్ గేట్ బైపోలార్ ట్రాన్సిస్టర్స్ ఆధారిత ప్రొపల్షన్ టెక్నాలజీ ఈ లోకోమోటివ్లో కీలకం. ఇది గూడ్స్ రైలు సాఫీగా, వేగంగా వెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ టెక్నాలజీ అద్భుతమైన బ్రేకింగ్ను కలిగి ఉంటుంది. ఫలితంగా పవర్ ఆదా అవుతుంది, కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తుంది. వాగ్ ట్వెల్వ్ బి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ సరుకు రవాణా రైళ్ల సగటు వేగాన్ని కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు పెంచుతోందని ఇండియన్ రైల్వేస్ అంచనా వేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.